శుభోదయము. పద్య కవిత్వము శీర్షిక పాక. ముప్పొద్దులీ పాక మురిపాలు వెదజల్లు సహవాసి చందాన సత్వమిడును, జడివాన సుడిగాలి జడిపించ ఘనమైన గతమంత మదినించి కాచునెప్పుడు, పండుగ పబ్బమై పది మంది గుమికూడ తానంత మురియును తల్లివోలే, పురుడైన చావైన పుణ్యం పురూపుగా సమభావ సంకేత సాలమగును, మధుర భావంపు పూగుత్తి నెలవు నెనరు పంచడి నిజరూప నిత్యవేది, భవిత నాదన్న మనసుకే బంధమగును, పల్లె ఎద నిండ నింపెను పసిడి వెలుగు. మిత్రులారా, పాక అంటే పల్లెటూరులో కానీ చిన్న చిన్న ఆరామాలు విశేషాలుగా లేకుండా కొద్దిపాటి స్థలంలో ఒక పాకను ఏర్పరచుకుని కుటుంబాలు గడుపుతూ ఉంటారు. ఈ కుటుంబాలలో ఈ పాకకు ఉన్నటువంటి ప్రాముఖ్యత, ఒక పాక అనేది చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దవాడై తిరిగి వారికి పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఆ పాకను అలాగే ఉంచుకొని, ఇది మా తాతలు తండ్రులు సంపాదించి పెట్టింది, ఇది మాకు ఒక గుర్తుంచుకోవలసిన విషయం అన్నట్టుగా ప్రతిదానిని గౌరవించుకుంటూ వచ్చే సందర్భంలో ఈ పాక గురించి ఏం చెప్తుందంటే, ముప్పొద్దులు ఈ పాక మురిపాలు వెదజల్లు. మూడు పొద్దుల ఈ పాక మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. సహవాసి చందాన సత్వమిడును, అది ఒక స్నేహితుడులాగా మమ్మల్ని కాపాడుతుంది. జడివాన సుడిగాలి జడిపించ ఘనమైన గతమంత మదినించి కాచునప్పుడు, వానలు సుడివానలు బీభత్సమైన వర్షాకాలం వచ్చినా కానీ మా పాకలో మేము ప్రశాంతంగా ఆ వర్షాన్ని తట్టుకొని నిలబడడానికి ఈ పాక మమ్మల్ని ఎంతో కాపాడుతూ వస్తుంది, ఎప్పటి నుంచో కాపాడుతూ వస్తుందని చెప్పి మనసులో పొంగిపోతాం. పండుగ పబ్బమై పది మంది గుమ్మి కూడా, ఏదైనా పండుగ వచ్చినప్పుడు నలుగురు బంధువులు వస్తారు. ఆ బంధువులతో సహా అందరూ ఉన్నప్పుడు ఆ పాక తాను ఒక తల్లిలాగా, వీరందరూ నా బిడ్డలు, నేను వీరిని కాపాడాలి అనే ఉద్దేశంతో ఆ పాక ఎంతో ఆనందంగా ఆ పండుగను జరిపించి ఆ పా ఆ ఏర్పాట్లన్నీ చూసి మురిసిపోతూ ఉంటుంది. పురుడైన చావైన పుణ్యం పురూపుగా, మానవ జీవితంలో పిల్లలు పుట్టడం కానీ, పెరిగి పెద్దవారు అవ్వడం కానీ, పెద్దవారైన తర్వాత చనిపోవడం కానీ సాధారణమే కనుక ఆ పాకకి ఇటువంటి పురుడు కానీ చావు కానీ రెండింటినీ ఎన్నో చూసి ఉంటుంది. అది సమభావ సంకేతశాలమగును. ఆ పాకకి ఈ పురుడు కానీ ఈ చావు కానీ, ఈ రావడం పోవడం అనేటువంటిది ఒక విధమైనటువంటి జీవిత చక్రం. ఈ చక్రంలో జరగవలసింది జరిగి తీరాల్సిందే అనుకుంటూ మధుర భావంపు పూగుత్తి నెలవు, మంచి భావాలకు నెలవుగా ఉంటుంది. నెనరు పంచెడి నిజరూప నిత్యవేది, స్నేహాన్ని పెంచేటువంటి ఒక వేదిక ఆ పాక. భవిత నాదన్న మనసుకే బంధమగును. ఈ భవిష్యత్తు నాకు బాగుంటుంది అనుకుంటూ ఆ పాకలో ఉన్న వాళ్ళకి ఒక బంధంగా నిలబడుతుంది. పల్లె ఎదనిండ నింపెను పసిడి వెలుగు. ఇంతే కాకుండా ఒక పల్లెలో ఈ పాక, ఎన్నో పాకల మధ్య ఉన్న ఈ పాక, ఈ పల్లె ఎదనిండా అంటే మంచి పాక ఇది. ఇక్కడికి వచ్చిన తర్వాత సుఖ సంతోషాలతో ఉన్నారు. నాలుగైదు కుటుంబాల వారు ఇందులో గడిపి వారి వారి జీవితాలను ముగించుకొని వెళ్ళిపోయారు అనే దానికి సంకేతంగా ఆ పాక పల్లె ఎద నిండా నింపెను పసిడి వెలుగు. పల్లెలో కూడా చుట్టుపక్కల ఉన్న పల్లె పాకలన్నిటికీ కలిపి ఒక పల్లెలో ఉంటారు కనుక ఆ పల్లెకు కూడా పసిడి వెలుగును పంచినటువంటిది పాక అని చెప్పి పాకను గురించి ప్రాశస్త్యాన్ని, పాకల పాకలో ఉన్నటువంటి ఆనందాన్ని, పాకలో పెరిగి పెద్దవారై దేశాన్ని ఏలినటువంటి పెద్దలు కూడా ఉన్నందున దీని గురించి ఒక చిన్న పద్యం మీకు సమర్పిస్తున్నాను. మిత్రులు, వీక్షకులు ఈ పద్యాన్ని చదివి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు తెలియపరుస్తారనుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.